తెలంగాణకు పెట్టుబడులు సాధించడమే లక్ష్యంగా C M Revanth Reddy and team America పర్యటన కొనసాగుతోంది. తాజాగా తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు కాలిఫోర్నియాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ముందుకొచ్చింది.
అమెరికా పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు నేతృత్వంలోని ప్రతినిధి బృందం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీని సందర్శించింది. Stanford Bayer Center for Biodesign విభాగంలోని సీనియర్ ప్రతినిధులతో సమావేశమైంది. ఈ సందర్భంగా హెల్త్ కేర్లో కొత్త ఆవిష్కరణలు, వైద్య నైపుణ్యాభివృద్ధి అంశాలపై ప్రధానంగా చర్చించారు. తెలంగాణలో ఏర్పాటు చేసే Young India Skill University, New Life Sciences యూనివర్సిటీలో భాగస్వామ్యం కావాలని ప్రభుత్వం తరపున ఆహ్వానించారు. ఈ సమావేశంలో పరస్పరం అధునాతన పరిజ్ఞానాన్ని పంచుకునే కార్యక్రమంతో పాటు ఉమ్మడిగా పరిశోధనలు నిర్వహించాలనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. తెలంగాణలో స్టాన్ఫోర్డ్ బయోడిజైన్ శాటిలైట్ సెంటర్ను ఏర్పాటు చేసే సాధ్యాసాధ్యాలపై చర్చలు జరిగాయి. స్టాన్ఫోర్డ్ ఆధ్వర్యంలో జరిగే బయోడిజైన్ ఆవిష్కరణలను తెలంగాణలో అకాడమిక్, హెల్త్ కేర్ విభాగాలకు అనుసంధానం చేయాలనే తన ఆలోచనలను సీఎం రేవంత్ వారితో పంచుకున్నారు. సమావేశం తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి తగిన సహకారం అందిస్తామని యూనివర్సిటీలోని బయోడిజైన్ విభాగం అధిపతులు డాక్టర్ అనురాగ్ మైరాల్, డాక్టర్ జోష్ మాకోవర్ ప్రకటించారు. తమ ఆసక్తిని వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్కి లేఖ అందజేశారు.